బాగానే ఉన్నారు.
ఏం లేదు, అంతా బాగానే ఉన్నారు.
వాళ్ళకి ఏం ఫుడ్ ఇవ్వాలి, ఏంటిదనేది.
పూచికత్తుమైన వాళ్ళను పేరెంట్స్ బలవంతం సంతకం పెట్టి తీసుకొని తీసుకొస్తారు. ఇదేం పద్ధతి అండి?
ఒక నిమిషం ఆగండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మరి ఏ హాస్పిటల్ తీసుకెళ్లారు మీరు?
Government hospital.
డాక్టర్లు ఏం చెప్పారు?
సార్, ఇది ఫుడ్ పాయిజన్ అంటే అది ఫుడ్ దా మరి వాటర్ దా ప్రాబ్లం, అది తెలియదు మేడం ఇప్పుడే అని చెప్పారు. ఫుడ్ పాయిజన్ అయితే అందరికీ.
పిల్లలు పోయండి, మీరందరూ వెహికల్.
ఓ అమ్మ, మీరు అందరూ అట్లా పడ్డారు కావచ్చు.
పేరెంట్స్ మీరు వెహికల్ వెహికల్.
పెట్టచ్చు మీరు కదండి, డాక్టర్ గారు చెప్పారా? పెట్టచ్చా మీరు? ఆకలి ఎవరికి?
పిల్లలు
ఏ సిక్కు లేరు, లేరు వాళ్ళు.
సిక్కు లేరని మీరు ఎట్లా చెప్తారు మేడం?
మాకు తెలుసు, మేము రాత్రి అంటున్నాం ఇక్కడ. మాకు తెలుసండి.
సిక్కు అయితే వామిటింగ్స్ అయితే కదా ఇంకా.
మేము ఏమనట్లేదండి, జస్ట్ వాళ్ళకి
నైట్ నుంచి పొద్దున్న అబ్జర్వేషన్ లో ఉన్నారు వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు ఆకలి అవుతుంది. వాళ్ళు రోజు అన్నం తింటారు ఈ టైం. అవి అక్కడ చూడండి.
అది అందరికీ తెలుసండి.
ఆ, మరి ఆకలి అయ్యే టైంకి వాళ్ళకి ఆకలి అవుతుందంట. అంటే ఏంది? That is a good sign of health, good health. When they are feeling hungry, we should give them something to eat.
మీరు డాక్టరా మేడం? మీరా డాక్టర్? వాళ్ళ డాక్టర్లు? డాక్టర్ మీరా వాళ్ళ పంపి రాత్రి ఉంచుకుంది ఎవరు వాళ్ళు?
డాక్టర్ లాగా బిహేవ్ చేయాలి.
ఆ? పిల్లల్ని హాస్పిటల్ పంపించాలి ఫస్ట్.
ఏ అన్నా, ఏ
కానివ్వండి.
పర్మిషన్ నేను ఇవ్వను.
అధికారుల మీద అట్లా.
నేను తిప్పించుకోవాలి, తినిపించినాక నేను తీసుకొస్తాను.
మీరు నిన్న నిన్న సాయంత్రం అయిన ఇష్యూకు ఇవాళ పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి పర్మిషన్ ఉండాలని చెప్తారు ఎట్లా మేడం?
అయిపోతుంది అనుకుంటానా ఏంది పిల్లలకి?
నిన్న సాయంత్రము రా- జరిగింది.
మీరు డాక్టర్ కాదు.
నేను తీసుకపోను నేను.
మీరు డాక్టర్ కాదు.
ఏం కాలేదు.
మీరు డాక్టర్ కాదు.
ఏం కాలేదు.
ఏం కాదు, ఎట్లా చెప్తాను?
మేడం?
ఏం కాదు, నేను
వాళ్ళు వాళ్ళు ఎందుకు వెళ్ళారు హాస్పిటల్కి?
నా దగ్గర ఫుడ్ కూడా ఉంది.
మీ ఫుడ్ కాదు, వాళ్ళు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? ఏం కానప్పుడు ఏం కానప్పుడు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు వాళ్ళు?
తిరగండి.
కాదు మేడం.
ఆ పిల్లల్ని చూడండి, అటు తిరగండి.
వాళ్ళు తింటారు.
పిల్లలకి ఏం కానప్పుడు చేతిలో క్యానర్స్
అన్ని ఫోటోలు తీస్తాం మేము, అందరి వాళ్ళని తీస్తాం, అన్ని తీస్తాం మేము ఫోటోలు.
పెట్టారు?
ఎందుకు పెట్టారు?
పిల్లలకి ఏం కాలేదంటున్నారు కదా.
ఏం కాదంటే ఎవరు?
హాస్పిటల్ పోయి నేను కూడా అడ్మిట్ అయితే పెడతారు.
మరి
నాకు కూడా పెడతారు.
అడ్మిట్ అయిన పిల్లల్ని మీరు ఎట్లా తీసుకొచ్చారు మరి?
అడ్మిట్ మీరు కూడా అడ్మిట్ చేస్తాం.
నేను రాను. మీరు చెప్పండి, నేను వినను.
మరి ఎవరు చెప్తుంటారు మేడం?
లేదు మేడం, అప్పుడు
అంతా ఇట్లనే చేస్తారు సార్. సీఈఓ గారు వింటున్నారు కదా, ఆమె ఎట్లా
పిల్లలు ట్రీట్మెంట్ జరిగినాక తర్వాత మాట్లాడదాం. ఈమె అడ్మిట్ చేద్దాం.
పిల్లలకి ఏమి కాలేదు అని అంటుంది.
ఇది తెలుసు కదా?
అవును.
అందుకే మరి collector collector collector
But why are you so excited? So much excited. So much excited.
నువ్వు పక్కన లేవు కదా, నువ్వు పక్కన లేవు కదా.
Useful చెయ్యి, యూస్ఫుల్ చెయ్యి.
నేను ఏమంటున్నా, నువ్వు పక్కన ఉంటే కదా.
నైట్ మొత్తం మీరు ఉన్నారు కదా, అంటే మరి పరిస్థితి మీరు మాట్లాడండి. మీ పేరెంట్స్ మీరు మాట్లాడండి ఫస్ట్.
ఆమెకి అవసరం లేదు, మీకే.
సార్, మీకోసం మా పాపను బలి చేసుకుంటామా?
వినండి ప్లీజ్. మేడమే అంటుంది కదా మాకు అవసరం లేదని.
మేడం, ఎంతసేపు మేడం చూసుకునేది?
తీసుకురా.
సార్, మీరైనా తొందరగా ఏదో ఒక పరిష్కారం చూపెట్టండి సార్.
అదే హాస్పిటల్ అదే హాస్పిటల్ నుండి ఇప్పుడు ట్రీట్మెంట్ జరగపోనా? సెలైన్ బాటిల్స్ ఇస్తాను, మధ్యలోకి వెళ్ళి తీసుకొచ్చింది.
సార్, టీం తోటి కాదు సార్, ఈడ ఏం
ట్రీట్మెంట్ జరగదా?
సార్, ఏదైనా ఒకటి ఆమె మేడం.
అన్ని చెకప్ చేసి చేస్తా అన్నారు. రిపోర్ట్లు వచ్చినాక దాన్ని బట్టి మెడిసిన్ ఇస్తారన్నారు. అవి ఇంకా ఏం చేయలే చేయలే రిపోర్ట్ రాకముందుకే మేడం ఇట్లా తీసుకొచ్చింది. మేడమే వద్దని చెప్పింది ప్రిన్సిపాల్ మేడం.
ఏమైంది సీఓ గారు?
ప్రిన్సిపాల్ మేడం వద్దని చెప్పింది.
అంబులెన్స్ ఏమైంది?
అందుకోసమే అంబులెన్స్
మళ్ళీ వస్తుందా? వచ్చింది పంపించినారు కదా.
వచ్చిన అంబులెన్స్ పంపించింది. డాక్టర్ పిలిపిస్తాను, డాక్టర్ పిలిపియ్యలేదు.
ఇంటికి తీసుకోవద్దు అమ్మ.
ఆ, తీసుకెళ్తాం, హాస్పిటల్ తీసుకెళ్తాం. ఇక ఇంటికి ఎట్లా ఇప్పుడు? ఎందుకంటే ఇప్పుడు ఆమెకి ఏం జరుగుతుందో ఇంకా తెలియదు కదా. ఇంకా రిపోర్ట్స్ ఇంకేం రాలేదు. ట్రీట్మెంట్ పూర్తి కాక ముందుకే తీసుకొచ్చినాం కదా. వేరే హాస్పిటల్ తీసుకెళ్తాం, ఇక తీసుకెళ్ళి చూపించుకుంటాం. పాప కాల్ చేసిందండి సరిత మేడం. కాల్ చేసింది. కాల్ చేసి మీ పాపకు కొంచెం ఇట్లా వామిటింగ్స్ అయినాయి, ఆ, హాస్పిటల్ తీసుకొచ్చాం చెంపకిల్స్ హాస్పిటల్కి అన్నారు. అంటే సరే తీ అని ఆ నైట్ వెహికల్ తీసుకొని హాస్టల్కి హాస్పిటల్కి వచ్చినాం మేము. చెంపకిల్స్ హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్ళేసరికి అక్కడ ఈ పాప కొద్ది అనుకున్నాం మేము. పాప కాదు, ఇంకా ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అక్కడ. ఈ అందరికీ ఏమైంది ఏందని అడిగితే వామిటింగ్స్ అయినాయి పిల్లలకు అది అని చెప్పింది. సరే అని నైట్ అంతా అక్కడనే ఉన్నాం. నా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఇంజక్షన్స్ వేస్తున్నారు, సెలైన్ బాటిల్స్ పెడుతున్నారు. ఇప్పుడు మార్నింగ్ కూడా ఆ, ఉన్నాయి ఇంకా సెలైన్ బాటిల్ ఉన్నాయి ఇంకా. ఇప్పుడు ఈ సరిత మేడంకి ప్రిన్సిపాల్ మేడం కాల్ చేసి తీసుకెళ్ళి తీసుకెళ్ళి అవసరం లేదు, హాస్టల్ హాస్పిటల్ ఉంచకు, పిల్లలు తీసుకెళ్ళి తీసుకెళ్ళని ఆ మేడంని ఫోర్స్ చేసింది. ఫోర్స్ చేయడం వల్ల ఆ మేడం అక్కడ నుండి మమ్మల్ని తీసుకొని వచ్చింది. నేను ట్రీట్మెంట్ చేపిస్తా, ఆ డాక్టర్స్ పిలిపిస్తా, అక్కడ ప్రైవేట్ హాస్పిటల్ చూపిద్దామని ఇక్కడికి రమ్మని చెప్పింది. ఇక్కడికి వచ్చినాక ఇంతవరకు నిన్న ఈ సెవెన్ థర్టీకి జరిగింది ఈ ఇన్సిడెంట్స్. మేడం ఇప్పుడు వచ్చింది, ప్రిన్సిపాల్ మేడం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చింది. ఇప్పటి వరకు కూడా పిల్లలకు ఏం లేదు, ఫుడ్ లేదు. ఇంతవరకు హాస్పిటల్ కూడా చూపించలేదు. మా పిల్లలు తీసుకెళ్తా అంటే కూడా తీసుకు వెళ్ళనీయట్లేదు. ఇప్పుడు నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు అంటుంది. అప్పుడే చెప్తే మేము స్కూల్ అక్కడనే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాం కదా. నిన్న ఇక్కడనే ఉంది ఇంకా ఇది. అది ఇక్కడ జరిగింది.
పాప మీ.